పూర్వం హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి అప్పు తీర్చడానికి ఇచ్చిన మాట కోసం తన భార్య అమ్మకానికి పెట్టినట్టు ఈ మహానుభావుడు ఏకంగా ఆన్లైన్లో తన భార్యను అమ్మకానికి పెట్టాడు. తన భార్యకి రేటు ఫిక్స్ చేయకుండా వేలానికి పెట్టాడు. ఆశ్చర్యం ఏంటంటే మనోడి సేల్ ప్రపోజల్ అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై పౌండ్ల దాకా బిడ్లు వచ్చాయి. వివరాల్లోకి వెళితే ఇంగ్లాండ్లోని యార్క్షైర్కి చెందిన జోకర్ సీమన్ ఓకెన్ అనే తన భార్య లియాండ్రాను ఈబే అనే ఆన్లైన్ స్టోర్లో అమ్మకానికి ఉంచాడు. తన భార్య ఇల్లాలి పాత్రను సమర్థవంతంగా నిర్వహించలేకపోతుందని ఈ పని చేశాడు. ఆమె బాడీ వర్క్ సూపర్ అని ఓ కారుతో పోల్చాడు. వంట అద్భుతంగా చేస్తుందని, చక్కటి బాడీ షేప్ ఆమె సొంతమని పేర్కొన్నాడు. వీటితో పాటు ఆమెలో నచ్చని గుణాలు కూడా తెలిపాడు. గట్టిగా మందలిచ్చేదాకా ఏకదాటిగా మాట్లాడుతూ విసిగించడం ఆమె మైనస్ పాయింట్ అని చెప్పిన సీమన్ ఒక్కోసారి ఆమె వంట తినడం వల్ల హాస్పిటల్ పాలయ్యే అవకాశం కూడా ఉందంటూ జోకులు కూడా పేల్చాడు. లియాండ్రాను కొనుగోలు చేసేవాళ్ళు అదృష్టవంతులని, ఎక్స్చేంజ్ సదుపాయం కూడా ఉందని ఆ ప్రకటనలో పేర్కొన్నాడు. నచ్చకపోతే రిటర్న్ ఇవ్వడం కుదరదని కూడా చెప్పుకొచ్చాడు. ఈ పిచ్చోడి ఆఫర్కి అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై పౌండ్లు దాకా బిడ్లు వచ్చాయి. రెండు రోజుల తర్వాత ఈ విషయం తెలుసుకున్న సీమన్ భార్య అతడిపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఆఫీసులో అందరూ అవహేళన చేస్తున్నారని, నన్ను చూసి నవ్వుతున్నారని వాపోయింది. ఈ పని చేసినందుకు సీమన్ను చంపేస్తానని ఊగిపోయింది. ఈ కథలో కొసమెరుపు ఏంటంటే ఈబేలో తన ఫోటో మంచిది పెట్టలేదని లియాండ్రా బాధపడిందట. ఎంతైనా ఆడవారిని అందంగా చూపించకపోతే వాళ్ళు తెగ ఫీల్ అయిపోతారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.